కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రముఖ రియాల్టర్ సంపర సుధాకర్ వినాయక వర్మ దంపతులు ఆలయ ప్రాంగణంలో భోజనశాలకు భూమి పూజ కార్యక్రమం ఆదివారం ఉదయం 7:44 చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు రఘుశర్మ దగ్గరుండి పూజా కార్యక్రమాలు సంపర సుధాకర్ వినాయక వర్మ దంపతులతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లు నిర్వహించారు. కిర్లంపూడి, చిల్లంగి, గజపతి నగరానికి చెందిన పలువురు రాజకీయ నాయకులు, భక్తులు, ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
నమః. చిల్లంగి గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం వెనకాల అన్నదానశాల నిర్మించుటకు మా సంపర సుధాకర్ శ్రీ వినాయక వర్మ గారు ముందుకు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా ఆలయ కమిటీ తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. ఉదగ్రహస్తం ధృతశంఖచక్రం పీతాంబరం దర్శితపాదపద్మం హస్తద్వయేన ధృతపారుజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసుకున్నటువంటి శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో అన్నదాన శాల కార్యక్రమానికి రాజమండ్రి వాస్తవ్యులు సంపర సుధాకర శ్రీ వినాయక వర్మ వాస్తవ్యులు సంపర సుధాకర శ్రీ వినాయక వర్మ దంపతులు స్వామివారికి ఈ యొక్క మహోత్సవానికి దాతలై ఈ దేవాలయాన్ని చేయూతనిస్తూ ఉంటారు. కాబట్టి వారిని ఆ శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాచి కాపాడాలి.
సో మేమందరూ చిల్లంగి గ్రామంలో చిన్నప్పుడు తిరుగుతున్న టైంలో ఈ గుడి నిర్మించడం జరిగింది. తర్వాత అతి సాధారణమైన కుటుంబంలో పుట్టి ఓకే అత్యంత ఉన్నతమైన పరిస్థితికి చేరుకుని ఈడు ఈ నిర్ణయం తీసుకోవడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. సో ఈ గుడే కాదు, మొదట గ్రామ దేవతతో స్టార్ట్ చేశాడు వీడు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి, ఆ తర్వాత విష్ణాలయం చేశాడు. వీడన్నిటికీ ఈడంతా ముఖ్యమైన వ్యక్తి అనేది ఫైనాన్షియల్గా అన్నీ ఎలా చేస్తున్నాడో దీనికి మొదట కారణం మా శివరామకృష్ణ గారు. ఈ శివరామకృష్ణ గారు అనేవాడు దీన్ని ప్రోత్సహించి ఇక్కడ గ్రామంలో ఉన్న పెద్దలందరితో కోఆర్డినేట్ చేసి ప్రతి కార్యక్రమం ముందుండి వీడు నడిపిస్తున్నాడు. దీనికి అనుకూలంగా ప్రతిదీ ఈడు ఎక్కడ ఏ పుణ్య కార్యక్రమం చేయాలన్నా సరే నేను ఉన్నాను రాని వీడు ముందుకొచ్చి డబ్బుల గురించి ఆలోచించకుండా ఎలాంటి పక్షపాతం లేకుండా ఆనందంగా ప్రతి కార్యక్రమాన్ని ముందుండి జరిపిస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు ఈ ఊరికి పనికొచ్చే కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు వీటి ద్వారా జరగాలని మేము అందరూ కోరుకుంటూ ఓకే సెలవు తీసుకుంటాం. Thank you.
నేను ఈ స్వగ్రామం చిల్లంగిలోనే పుట్టాను. నేను నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ వెంకటేశ్వర స్వామి గుళ్ళోనే నడియాడుతూ స్వామివారికి సేవ చేసుకోవడం జరిగింది. ఎప్పుడూ నా చిన్నప్పుడు నేను ఈ స్వామివారికి ఏదైనా చెయ్యాలనే సంకల్పం పెట్టుకున్నాను నేను. కానీ ఇన్నాళ్ళకి నాకు ఈ స్వామివారు నాకు ఈ సదవకాశాన్ని కల్పించారు.
ఏం చేస్తున్నారు?
ఈ అన్నదానశాలని నిర్మించడానికి నేను ముందుకొచ్చాను. నేను ఈ అన్నదానశాలని మన వెంకటేశ్వరరావు గారు, సూరిబాబు గారు, ఆలయ కమిటీ అందరితో ప్రోత్సాహంతో ఈ అన్నదానశాలను నిర్మించేటకు నేను ముందుకొచ్చి స్వామివారికి కృతజ్ఞత అభినందనతో సమర్పించుకుందామని ముందుకొచ్చాను.
అందరికీ నమస్కారం. ఇవాళ చిల్లంగి వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రతి శనివారం జరిగే అన్నదాన కార్యక్రమానికి ఒక ఆలయం వెనకాల భాగంలో కళ్యాణ మండపం నిమిత్తం ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. మా చిన్ననాటి స్నేహితుడు సంపర సుధాకర్ వారి ఆర్థిక నిధులతో ఇవాళ కళ్యాణ మండపం శంకుస్థాపన చేయడం జరిగింది. చిల్లంగి వెంకటేశ్వర స్వామి కమిటీ వారి పెద్దలు, చిల్లంగి పెద్దలందరూ సహాయ సహకారాలతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. త్వరగా ఈ కళ్యాణ మండపాన్ని పూర్తి చేసి ప్రజల సేవలకి మన అందులో ఈ కమిటీ వారు అందరినీ కూడా మేము కోరుతూ ఉన్నాం. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి చేసే పూజ కార్యక్రమాల్లో మన సూరిబాబు గారు, వెంకటేశ్వర గారు, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరూ, కమిటీ పెద్దలందరూ కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రజలందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ జై వెంకటేశ్వర స్వామి.